Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కావ్య కృష్ణుడితో మాట్లాడిన తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ని అలాగే ఆ ఇంటిలో ఉండే అన్ని డబ్బులు పెట్టేటువంటి బీరువా తాళాలని అన్నింటినీ తీసుకుని రాజ్ దగ్గరికి వచ్చి తన ముందు పెడుతుంది. అప్పుడే రాజ్, ఇదేంటి తాతయ్య గారు అన్నీ నీకు సంబంధించి నీ చేతుల్లో ఉండాలని వీలునామా రాస్తే నువ్వేంటి తెచ్చి నా ముందు పెట్టావు అని అడిగితే, వీటన్నింటినీ చూసుకోవడానికి నాకన్నా ఎక్కువ అర్హత మీకే ఉంది, ఇకపై ఈ బాధ్యతలన్నీ మీరే చూసుకోవాలి అని కావ్య అంటే, తాతయ్య గారు ఏమీ ఆలోచించకుండానే ఆస్తి మొత్తం నీ పేరు మీద వీలునామాలో రాశారనుకుంటున్నావా? ఆయన ఆలోచించిందంతా కరెక్టే. ఈ ఇంటిని ఒకే తాటిపై నడిపించగల సమర్థురాలివి నువ్వు. ఇవన్నీ నీ చేతిలో ఉండడమే న్యాయం. నాకన్నా కూడా నువ్వు వీటన్నింటినీ ఈ సమస్యలన్నీ పరిష్కరించి సమర్థవంతంగా అందరినీ ఓ తాటిపై నడిపించగలవని నేను నమ్ముతున్నాను. ఇకపై ఇవన్నీ నీ దగ్గరే ఉండాలి అని రాజ్ చెప్పడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కావ్య. అప్పుడే అది కాదండి నాకు అని చెప్పబోతూ ఉంటే ఇంకేం చెప్పొద్దు, ఇవన్నీ ఎక్కడి నుంచి తీసావో వెళ్ళి అక్కడే పెట్టేసి ఈ తాళాలు ఇకపై నీ దగ్గర పెట్టుకో అని చెప్పేసి రాజ్ అయితే నిద్రపోతాడు. ఇక కావ్య అన్నీ ఎక్కడవక్కడ సర్దేసి వచ్చి తను కూడా నిద్రపోతుంది. తనంతలో ఉదయం అవుతుంది. ఉదయాన్నే ధాన్యలక్ష్మి రుద్రాని రెడీ అయ్యి నిన్న దుగ్గిరాల ఇంటికి వచ్చిన లాయర్ గారిని కలవడానికైతే వెళ్తారు. ఇక లాయర్ని కలిసి మాట్లాడుతూ ఉంటారు ఇద్దరు. చెప్పండమ్మా, ఎందుకోసం వచ్చారు అని అడుగుతారు లాయర్ గారు. అప్పుడే ధాన్యలక్ష్మి, ఎప్పటి నుండో దుగ్గిరాల ఇంటి లావాదేవీలన్నీ మీకు తెలుసు, అన్నీ తెలుసు కాబట్టి మిమ్మల్ని కలిస్తే పని ఈజీగా అవుతుందని మీ దగ్గరకు వచ్చాను అని అంటే, చెప్పండి దేని గురించి అని అడుగుతారు లాయర్. నిన్న మీరు మా మామయ్య గారు రాసిన వీలునామా మొత్తం చదివారు కదా, ఆస్తులన్నీ కావ్య పేరు మీదకి రాశారు కదా, ఇప్పుడు ఆ ఆస్తిలో నాకు వాటా కావాలి అని అడిగితే ఇవ్వనని మొండికేస్తున్నారు ఇంట్లో అందరూ. అందుకే కోర్టుని ఆశ్రయించి ఆస్తిని దక్కించుకోవాలనుకుంటున్నాను. మీరే నాకు సపోర్ట్ చేసి ఎలా అయినా నాకు ఆస్తి వచ్చేలా చెయ్యాలి అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. అప్పుడే లాయర్, అసలు అది ఎలా సాధ్యమమ్మా, ఆస్తి కావ్య గారి పేరు మీదకి రాశారు, ఆవిడ అంగీకరిస్తేనే మీకు ఆస్తిని పంచివ్వడం కుదురుతుంది కదా అని అంటే, అదేంటి లాయర్ గారు, తాతల ఆస్తి మనవళ్ళకే కదా చెందాలి, వాళ్ళ భార్యలకి కాదు కదా అని అంటే, మీరు చెప్పింది నిజమేనమ్మా, కానీ అది ఇక్కడ అప్లై కాదు. ఎందుకు అని అంటే దుగ్గిరాల ఆస్తి తరతరాలుగా వస్తున్న దానికన్నా తొంభై శాతం ఆస్తి సీతారామయ్య గారు సంపాదించి పెట్టినదే కాబట్టి ఆయన సొంతంగా సంపాదించుకున్న ఆస్తిని ఖచ్చితంగా మనవళ్ళకే ఇవ్వాలని ఎక్కడా రూల్ లేదు. అది ఆయన ఆమోదించి ఎవరికైనా కూడా రాసి ఇవ్వచ్చు అని చెప్పేసరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది రుద్రాణి ధాన్యలక్ష్మి ఇద్దరికి. మీరు ఈ కేసుని ఇలాగే కోర్టులో వేసినా కానీ మీ వైపు న్యాయం మాత్రం ఉండదు. కోర్టులో కూడా నేను చెప్పిందే జడ్జి గారు చెప్తారు. దానివలన మీ సమయం వృధా అవడం తప్ప అంతకన్నా ఉపయోగం ఏమి ఉండదు. ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్తారు లాయర్. దాంతో పెద్ద షాకే తగులుతుంది వీళ్ళిద్దరికీ. ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక అక్కడి నుండి అయితే వచ్చేస్తారు. అప్పుడే రుద్రాని, ఏంటి ధాన్యలక్ష్మి ఇలా జరిగింది, ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగితే, అది నాకు కూడా అర్థం కావట్లేదు, కానీ ఏదో ఒకటి చేసి ఆస్తి మాత్రం రాయించుకోవాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. Thanks for watching.